పృథ్వీ, యష్మి ఎవరూ లేకపోవడంతో నిఖిల్ విష్ణుతో చాలా మంచిగా ఉంటున్నాడు. తన టీంలో ఒకరైనా విష్ణు అని ఉంది మిగిలింది కాబట్టి తనతోనే చాలా బాగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక విష్ణు అయితే నీకు ఒక గేమ్ అడుగుతా చెప్తావా, ఇక్కడ హౌస్లో రెండు ప్యారెట్స్ ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తావా అంటూ ఆటలాడుతూ ఉంటుంది. అంతలోను వెనుక నుండి గౌతమ్ అయితే రావడం చూస్తుంది. ఇక గౌతమ్ అయితే హౌస్మేట్స్ ఎవరితో కూడా కలవడం లేదు. తను ఇండివిజువల్ ప్లేయర్ అని అనిపించుకోవాలనో ఏమో కానీ ఎవరితోని పెద్దగా మింగిలయ్యి మాట్లాడడం అలాంటివి ఏమీ చేయడం లేదు. అవసరానికి తగ్గట్లే మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ నిఖిల్ అయితే మాత్రం పృథ్వీ, యష్మి వెళ్ళిపోయాక అందరితో చాలా బాగా మింగిల్ అవుతూ కలుస్తూ సరదాగా ఉంటున్నాడు. ఉన్నన్ని రోజులు చాలా బాగా ఉండాలని డిసైడ్ అవుతూ ఉన్నాడు. ఇదే విషయం నాబిల్ అడుగుతూ ఉంటాడు. ఒరే నీలో కొత్త నిఖిల్ని చూస్తున్నారా అంటే, అవునరా ఉన్నది రెండు వారాలే కాబట్టి ఎలా అయినా అందరితో సరదాగా ఉండాలని నాకు అనిపిస్తుంది, అందుకే ఉంటున్నా అంటూ ఉంటాడు. ఇక విష్ణుప్రియ అయితే అడుగుతూ ఉంటుంది, ఇన్ని రోజులకి నాతో ఎంతో మంచిగా మాట్లాడుతున్నావు నిఖిల్ అంటే, ఇక పైన ఆడతా బయటికి వెళ్ళాక కూడా ఇలానే ఉంటాం కదా మనం అంటూ ఉంటాడు.